So hi guys, welcome to RB education. So friends, మనం చూసుకున్నట్లయితే ఇటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ మీరు పొందాలనుకుంటే మాత్రం కింద టెలిగ్రామ్ గ్రూప్ అంటే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్ అనేది రన్ చేస్తూ ఉన్నాం. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో టైటిల్ మీద క్లిక్ చేయండి, డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ లింక్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా అందులో జాయిన్ అవ్వండి. ఓకే, లేట్ చేయకుండా మనం ఈరోజు వీడియోలోకి వెళ్తే స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ సంబంధించి విడుదల అవ్వడం జరిగింది. సో దాని గురించి మనం చూసుకున్నట్లయితే నిన్న 15వ తారీఖున మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ టెట్కమ్ TRT ద్వారా మనకి నిర్వహిస్తున్నారు. అయితే దీని యొక్క వేకెన్సీస్ మనం చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఇది స్కూల్ అసిస్టెంట్ అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ వారు మాత్రమే రాయడానికి అర్హత. జిల్లా వారీగా ఖాళీలు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం 37, విజయనగరం 41, విశాఖపట్నం 34, ఈస్ట్ గోదావరి 53, వెస్ట్ గోదావరి 43, కృష్ణా 46, గుంటూరు 50, ప్రకాశం 50, SPSR Nellore 43, Kadapa 57, Chittoor 46, Anantapuram 55, Kurnool 48. So మొత్తం ఈ విధంగా జిల్లాల వారికి ఖాళీలు టోటల్ 602 పోస్టులకి అయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దీని మెయిన్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చి cse.ap.government.in, ఓకేనా. సో మీరు ముందుగా మనం అప్లికేషన్ ఫీజు ఎంత అంటే 500, మీకు అందరికీ తెలిసిందే. అయితే దీని యొక్క అప్లికేషన్ అంటే ఆన్లైన్ పేమెంట్ చేసే తేదీ 25 అంటే ఫిబ్రవరి 25 నుంచి మార్చి 11 వరకు మనకి ఆన్లైన్ పేమెంట్ అనేది డేట్ ఇచ్చాడు. అదేవిధంగా మీ యొక్క అప్లికేషన్ సబ్మిషన్ వచ్చి మార్చి 12 వరకు డేట్ అయితే ఇచ్చారు. సో మీరు త్వరగా చేసుకోండి. అదేవిధంగా మీకు అప్లికేషన్ ఫీజు కట్టేటప్పుడు మీకు జర్నల్ నెంబర్ ఇస్తారు. సో మీరు అది ప్రొవైడ్ చేసుకోండి, అంటే అది ఉంచుకోండి. మీకు నెట్ సెంటర్ కార్డు కానీ మీ సేవ కార్డు కానీ అది మీకు ఇస్తారు ఫీజు కట్టినప్పుడు, అంటే మీరు ఎక్కడ ఫీజు కడితే అక్కడ, ఓకేనా. సో తర్వాత మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా దీని యొక్క ఏజ్ రిలాక్సేషన్ వచ్చి 18 సంవత్సరాల కంటే ఎక్కువ, 44 సంవత్సరాల కంటే తక్కువగా, ఎప్పటి వరకు అంటే 2018 జూలై 1వ తారీఖుకి, ఓకేనా. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ ఉండాలి. కమ్యూనిటీ వైజ్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీ వారికి 49 ఇయర్స్, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకైతే 54 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా upper age limit for ex service man కూడా మనకి 3 ఇయర్స్ అయితే ఇచ్చారు.
అండ్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే మనం post wise qualifications as prescribed, అంటే మీకు పోస్టుల వారీగా క్వాలిఫికేషన్ అనేది GOMS 24లో పొందుపరిచారు. సో మీరు దాని నోటిఫికేషన్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, సో మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా దీని యొక్క టెస్ట్ ఏ విధంగా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఓకేనా, shall be conducted in all the districts. ప్రతి జిల్లాలో మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఎగ్జామ్ డేట్ వచ్చి మే 15న, ఓకేనా, 2 సెషన్స్లో నిర్వహిస్తారు. సెషన్ 1, సెషన్ 2, మొత్తం 3 గంటలకైతే మనకి అంటే ఎగ్జామ్ వచ్చి 3 గంటలు నిర్వహిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి full details. సో మీరు ఇంకా ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్, జాబ్ ఇన్ఫర్మేషన్ మీరు ముందు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున all the best. So thanks for watching, have a nice day and Jai Hind.